క్యాటరాక్ట్ సర్జరీ తర్వాత స్పెక్స్ లేకుండా క్లియర్ విజన్ కావాలా? మరి ఇప్పుడున్న మన టెక్నాలజీలో EDOF లెన్సెస్ గురించి మనం తెలుసుకుందాం. నా పేరు doctor Vishnupriya, Smart Vision Eye Hospital, Ongole. EDOF lenses అంటే extended depth of focus, continuous range of vision. దూరం నుంచి మధ్యస్థం చూపు మధ్యలో స్మూత్ రేంజ్ ఆఫ్ విజన్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. సో ఇది ఎవరికి సూటబుల్ మరి? దూరం చూపు ఎస్పెషల్లీ డ్రైవింగ్ చేసే వాళ్ళకి, టీవీ చూడాలనుకున్న వాళ్ళకి, అండ్ మధ్యస్థం చూపు వాళ్ళ, కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి, గ్రాసరీ స్టోర్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా ప్రైస్ ట్యాగ్స్ చూడాలన్నా వీళ్ళకి ఏంటంటే గ్లాసెస్ అనేది అవసరం లేకుండానే వీళ్ళు వర్క్ చేసుకోగలరు. మెడిసిన్ వెనకలు ఉన్న చిన్న ప్రింట్స్ వరకు మాత్రమే +1 గ్లాసెస్ పెట్టుకోవాల్సి వస్తుంది. అదర్వైజ్ 3 రేంజ్ ఆఫ్ విజన్ లో చాలా క్లారిటీ ఉంటుంది. అండ్ ఇది కాకుండా మల్టీఫోకల్ లెన్సెస్ లో ఉన్న డిసడ్వాంటేజ్ అంటే గ్లేర్ కానీ హాలోస్ కానీ ఎస్పెషల్లీ లో లైట్ కండిషన్స్ లో ఈ EDOF లెన్సెస్ లో చాలా మినిమల్ గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ టెక్నాలజీని క్యాటరాక్ట్ సర్జరీ చేసుకోవాలనుకున్న వాళ్ళు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ లెన్సెస్ గురించి తెలుసుకోండి. అండ్ ఈ EDOF లెన్స్ కాస్ట్ గురించి తెలుసుకోవాలంటే కమెంట్ చేయండి. Thank you.